అండి అందరికీ. ఈరోజు అయితే నేను మా విలేజ్ అయితే వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తము. మా బ్రూనో బాబు అయితే ఇంటి దగ్గర ఉన్నాడు. మా అమ్మ నుంచి అక్కడ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాము మా బ్రూనోని. మా ఊర్లో అయితే తీర్థం ఉంది, నందీశ్వరుని తీర్థం, దానికోసమని వెళ్తున్నాము. టూ డేస్ అయితే అక్కడే ఉంటాము. మీకు అక్కడ ఏం చేసాము ఏంటి అనేది మొత్తం చూపిస్తాను, చూడండి. చూడండి మా బ్రూనోని వదిలేసి వచ్చిందని ఏడుస్తుంది. ఏమా జో దినేష్, దిని, ఏయ్ దిని, ఆ సాంగ్ పాడినా దినేష్ సాంగ్ పాడు
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ లోక ఉజాగర రామదూతాతులిత పద రామ అంజని పుత్ర పదవసుకు నామ మహావీర విక్రమ బజరంగీ సునగ శివారసుడు నికే సంధి కంచన వెరక రాజటక వేష కాలదుంద్రుడి గాతి బజరేస.
గట్టిగా.
Very good. Hanuman Chalisa బాగా పాడారు. Very good.
Butterfly, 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 where are you going?
మా జోస్తా చూడండి చలేస్తుందంట, దుప్పటి తెచ్చుకొని కప్పుకొని మరి పడుకుంది Jyotsna.
Where are you dancing, dance? Lovely, lovely butterfly, lovely, lovely butterfly. ఇప్పుడే హింసలు పెడతాడు అనుచరుడే కడతేర్చే రాజే ఒకడు, శత్రువునే హింసించే పనిలో మన రాజు, హింసలనే పెడతాడు మన రాజే ఒకడు, ఆ నీచుని ఎంత
ఏ బాగా కట్ అయింది. నందీశ్వరుని గుడి చూడండి. వెళ్ళి చేస్తా దండం పెట్టి బొట్టు పెట్టుకో. దిగు ఒక దండం పెట్టు. జోసా బొట్టు పెడుతుందా? ఏయ్ బొట్టు పెడుతుందా? ఆ మూత చూడు, అరటిపండు. దండం పెట్టు, దండం పెట్టు. నేను బొట్టు పెట్టుకున్నా, నేను బాగా పెట్టుకున్నా, పక్కన పెట్టుకున్నా. అదే దినేష్ వెనక్కి వెళ్దాం పదా, పద తిరిగి వద్దాం పదా. పద చుట్టూ అలా పద.
నందీశ్వరుని తీర్థం అయితే ప్రతి సంవత్సరం అవుతుందండి. మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తాము. చాలా బాగా చేస్తారు గ్రాండ్గా. మా జోస్తా చూడండి ప్రక్షితని ఎత్తుకోవాలని ఎత్తుకుంది, మొయలేక మొయలేక మోస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము అందరం కలిసి ఇక్కడ గుర్రం పందాలు అవుతుంటే వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తము. మా తోటికోడలు, పెద్ద మరిది వాళ్ళ పాప, మరిది, మా జోస్తా, మామయ్య, ఆడపడుచు వాళ్ళ పాప, నేను అందరం కలిసి అలా వెళ్ళాము. మా ఫ్యామిలీలో అయితే ఇంకా చాలామంది రావాలి, మేమే ముందెళ్ళాము. ఇంకా చాలామంది వస్తున్నారు వెనకాల. ఇంకా అయితే అందరం అలా బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ గుర్రాలను అయితే ఇలా ఇగోండి పక్కన కట్టేశారు చూడండి. ఇంకా గుర్రం పందాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ గుర్ర పందాలు అవి చూడడానికి చుట్టుపక్కల విలేజ్ల నుండి చాలామంది వస్తారండి, చాలా జనము. ఇది వచ్చేసి టూ డేస్ జరుగుతుంది. ఇక్కడైతే పందాలు స్టార్ట్ అయిపోయాయి చూడండి. నేనైతే గుర్ర పందాలు చూడడం ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఎక్కడా చూడలేదు. ఇంతకు ముందు కూడా ఎప్పుడు ఎద్దుల పందాలు అవి చూశాను మా ఊర్లో, కానీ గుర్ర పందాలు అయితే చూడలేదు. మా పిల్లలు కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం వాళ్ళు కూడా చూడడం. మా దినేష్ వాళ్ళ చెల్లి చూడండి చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఇద్దరును. మా దినేష్ హాయ్ చెప్తున్నాడు. నాకైతే ఈ వీడియో మరి తీశాడు. ఇక నుంచి అయితే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను చూడండి.
బాబు, ఇది చాలా స్పీడ్ గుర్రం కాబట్టి దయచేసి అందరూ దూరంగా ఉండండి. సింగపూర్ సత్యనారాయణ గారి గుర్రం, గుర్రం చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా స్పీడ్గా ఉంటుంది గుర్రం, చాలా స్పీడ్గా ఉంటుంది, దూరంగా ఉండండి. ఒకటి.
రెండు మూడు.
ఆ గుర్రం నాలుగు లక్షలు అంట.
అచ్చా అచ్చా.
డాడీ ఇవ్వచ్చు కదమ్మా, చిన్న పిల్లవాడు మరి, చిన్న పిల్లవే.
ఒకటి రెండు మూడు.
కాబట్టి దయచేసి అందరూ కొంచెం దూరంగా దూరం పాటించవలసిందిగా కోరుతున్నాం. ఇది అయిపోయిన వెంటనే అక్కడ స్టేజ్ దగ్గర డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. అయ్యా ready, one two three. Last అయితే అబ్బాస్ వైజాగ్ లక్కీ. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
రెడీగా ఉన్నారు.
గుర్రం పందాలు అయిపోయిన వెంటనే మేమైతే ఇంక ఇలా స్టేజ్ దగ్గరికి వచ్చేస్తాము. విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తున్నారు, చూస్తున్నాము. నెక్స్ట్
చెక్ ప్లీజ్. అలాగే గుర్రం పందెం యజమానులందరూ కూడా స్టేజ్ వద్దనే ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము.
మహోత్సవం సందర్భంగా ఈ రోజున గుర్రం పందాలు గెలిచిన వారు ఈ స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఫస్ట్ ప్రైజు సింగపూరు సత్యనారాయణ గారు ఉంది కాబట్టి రెండవ ప్రైజ్ కూడా సింగపూర్ సత్యనారాయణ గుర్రమే విక్రమ్ గుర్రం గెలిచింది. అలాగే మూడవ ప్రైజు భోగాపురం జగదీష్ జెర్సీ గుర్రం. నాలుగో ప్రైజు దేవరాపల్లి నవీన్ గుర్రం రాఖీ గుర్రం. అలాగే ఐదో ప్రైజ్ కూడా ఐదో గుర్రం సింగపూర్ సత్యనారాయణ గుర్రం సాయి విరాట్ గుర్రం. అలాగే ఆరో ప్రైజు అబ్బాస్ వైజాగ్ లక్కీ గుర్రం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఎంతో సంతోషంగా ఉంది.
కాబట్టి ఆయనకు బహుమతిని జమ్మాదేపేట గ్రామ సర్పంచ్ వరాల బాబు గారు అలాగే కిరణ్ బాబు గారు వాళ్ళకి ప్రైజ్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రెండవ ప్రైజ్ కూడా ఆయన్నే సాధించింది. కాబట్టి ప్రైజ్ ఎవరు ఇవ్వాలో చూడండి.
అలాగే ఆవాల సత్యనారాయణ గారు ఆవాల సత్యనారాయణ గారు చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుచు ఉన్నాం.
ఏ తల్లి కన్నాదో పొరా.
ఇక అయితే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. సాంగ్ పెడితే నాకైతే కాపీరైట్ వస్తుంది కదా, అందుకోసమని మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇంకా అలా అక్కడ పందాలు అయిపోయిన వెంటనే అందరూ ఇటు సైడ్ వచ్చేసాము. చూడండి చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళైతే, రబ్బర్ బొమ్మల్లా గెంతుతున్నారు. చూడండి అసలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు.
ఓకే, నా గొంతు పోయింది నీ వల్ల, నా గొంతుకు పోయింది మళ్ళా. పోలీసులు వస్తే.
ఇంకా అలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అయిపోయిన వెంటనే ఇంకా మా దినేష్ అయితే ఇక్కడ ఆడుకుంటానన్నారు. దినేష్ ఆడుకుంటున్నాడండి. దినేష్ ఇంకా పిల్లలు, మా సిస్టర్ వాళ్ళ బాబు కూడా ఉన్నాడు లోపల ఆడుతున్నాడు చూడండి. అగోండి కింద కూర్చున్నాడు కదా, పింక్ కలర్ షర్టు ఆ బాబు. కాసేపు అక్కడ ఆడుకున్నారు, చాలా బాగా ఆడుకున్నారు. వాడు చూడండి సిస్టర్ వాళ్ళ బాబు అయితే వాడు అసలు నిలబడలేకపోతున్నాడు. మా దినేష్ ఏమో వాడిని ఆడనివ్వట్లేదు, వాడు గెంతుతుంటే వీడేమో పైకి లేగలేకపోతున్నాడు, అలా పడిపోతూనే ఉన్నాడు. ఆగరా నాన్న వాడిని లేగనివ్వరా అంటాడు. ఇక్కడ అసలు అక్కడ ఆడిని ఎక్కడ ఆడనిస్తున్నాడు మా దినేష్, గెంతడమే సరిపోతుంది. వాడు కూడా ఇదే ఫస్ట్ టైము ఇది ట్రై చేయడము, అందుకని అసలు ఎక్కడ ఆగట్లేదు. వాడు చూడండి పడిపోయాడు, వీడేమో నవ్వుకుంటున్నాడు పడిపోతుంటే.
ఈకే మాకులేస్తాడు.
లెగరా లెగరా, ఆ అదురా, లెగరా లెగరా.
తీర్థంలో అయితే చిన్నపిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి కూడా అన్నీ పెట్టారండి. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, గేమ్స్ అయితే చాలా బాగా ఆడుతున్నారు. అక్కడ వచ్చేసి అన్ని బొమ్మలు అవి అమ్ముతున్నారు, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టారు, బ్యాంగిల్స్ అవన్నీ, చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇగోండి ఇవన్నీ చిన్నపిల్లలు ఆడు. వీళ్ళు వచ్చేసి ఊర్లో ఉంటారండి, తమ్ముళ్ళు అవుతారు, సాయి అండ్ గణేష్. అసలు ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పార్ట్ టూ వీడియో అయితే అయితే ఇంకా చాలా సరదాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఎద్దుల పందాలు అవన్నీ ఉన్నాయండి సెకండ్ డే. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel.